Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనం పొనగంటాకుతో ఫ్రై ప్రిపేర్ చేసుకుందాము. దీనికి కావాల్సింది ponagantaku. నేను ఇలా పీస్ ఆకులు మాత్రం ఒలుచుకొని కడిగి వాష్ చేసి పెట్టినాను. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే కందిపప్పుతో చేసుకోవచ్చు. ఇలా కందిపప్పును నేను కొంచెం తీసి కడిగి రెండుసార్లు కడిగి కొంచెం వాటర్ వేసి ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకుంటున్నాను. మూత పెట్టి ఉడకబెట్టుకుందాం. బాగా ఉడికింది. ఇప్పుడు కందిపప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక ప్యాన్లో ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఆనియన్, గార్లిక్ స్మాష్ చేసుకొని ఎండుమిరపకాయలు వేసి బాగా కొంచెం ఉప్పు వేద్దాము. త్వరగా ఫ్రై అవుతాయి. బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆకులు, పెద్దగా ఉంటే అలానే ఉంటాయి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఈ ఆకు బాడీ హీట్ తగ్గిస్తుంది, చల్లదనం, కంటి నరాలకు కూడా మంచిది. దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, calcium, vitamin A and C ఉంటాయి. ఇప్పుడు ఆకు బాగా ఉడికింది. ఆకు ఉడికిన తర్వాత మనం ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా కందిపప్పు వేసి ఉడకపెట్టుకుందాము. ఆకు కొంచెం పచ్చివాసన పోయిందంటే బాగా ఉడకాలి. పప్పు ఆకు బాగా కలిస్తే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇలా మూత పెట్టి ఉడకపెట్టుకుందాము ఒక 5 మినిట్స్. ఇప్పుడు ఆకు ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు ఏమైనా ఉప్పు తక్కువ ఉంటే వేసుకోండి. మీకు ఇలానైనా రైస్ లేక సూపర్గా ఉంటుంది, లేదంటే మీరు శనగింజల పొడి వేసుకోవచ్చు, బాగుంటుంది. నేను ఇలానే తింటున్నాను. ఇది రైస్ లేక కానీ చపాతీలకు సూపర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.